నీ ప్రేమతో నన్ను దరి చేర్చినావు. అందుకే గైకొనుము దేవా నా శేష జీవితం. ఇదిగో దేవా నా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం. ఇదిగో దేవా నా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం. శరణము నీ శరణము, శరణము నీ శరణము, శరణము నీ శరణము, శరణము నీ శరణము. ఇదిగో దేవా నా జీవితం, ఆపాదమస్తకం విస్తార పంట పొలము నుండి కష్టింప పని చేయనేర్పు. నీ హృదయ భారంబునొసగి ప్రార్థించ పని చేయను. విస్తార పంట పొలము నుండి కష్టింప పని చేయనేర్పు. నీ హృదయ భారంబునొసగి ప్రార్థించ పని చేయనేర్పు. ఆగిపోక సాగిపోము, సిద్ధంగా పని చేయను. ప్రతి చోట నీ సాక్షిగా ప్రభువా నన్నుండనిమ్ము. ఇదిగో దేవా నా జీవితం, ఆపాదమస్తకం నీకు. ఇదిగో దేవా నా జీవితం, ఆపాదమస్తకం. చివరిగా అందరూ శరణము నీ శరణము, శరణము నీ శరణము, శరణము నీ శరణము, శరణము. దేవా నా జీవితం ఆపాదమస్తకం నీకంకితం. నేను ఒక నెహెమ్యాగా మారుతాను నాయన, నీ రాజ్యంలో ఒక కట్టడంగా మారుతాను నాయన. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, అతి తక్కువ సమయంలో 3 హెచ్చరిక మాటల ద్వారా మమ్మల్ని బలపరిచినందుకు స్తుతిస్తున్నాను. ప్రతి మనిషి ఆ మాటలు వింటున్నప్పుడు పట్టుదల వైపుగా వెళ్ళాలి తప్ప మరొకటి కాదని మీరు మాట్లాడారు. నెహెమ్యాలో ఆ మాటలే పట్టుదలను పెంచినాయి. పంతానికి పోకుండా ప్రార్థనలో కనిపెట్టి పొందుకోవటం నేర్చుకోవాలని నెహెమ్యా ద్వారా మేము నేర్చుకున్నాము. ఆ రోజు అంత మిక్కిలి గొప్ప పని అద్భుతంగా జరగటానికి గల కారణం ఆనుకోవాలని, మనస్సు కలిగి ఉండాలని, ప్రోత్సహించాలని చాలా చక్కని మాటల ద్వారా ఈ మొదటి రోజు సభలో మాటలు. ఈ మాటలు మాకు ఆరోగ్యకరంగా మార్చండి, దీవెనకరంగా మార్చండి, ఆశీర్వాదకరంగా మార్చండి, భరోసానివ్వండి, స్థైర్యాన్ని ఇవ్వండి, ఆత్మ ధైర్యంతో నింపండి.
డిస్కరేజ్ చేస్తున్న ప్రతి చీకటి అంధకార దయ్యపు శక్తుల నుండి యేసు నామములో విడుదల కలుగునుగాక.
ప్రతి నెగిటివ్ థాట్ని
పాజిటివ్గా మార్చివేయండి.
ఒక బాటగా మార్చివేయమని పరిచర్య చేస్తున్న దైవజనుల కుటుంబాన్ని అత్యధికంగా, పరిచారకులను అత్యధికంగా, సంఘాన్ని అత్యధికంగా,
అయ్యా దీని కొరకు ప్రయాసపడుతున్న వారిని అత్యధికంగా దీవించి ఇక మిగిలిన 2 రాత్రి కూడా ఓ గొప్ప అభిషేకంతో సేవకులను వాడుకోండి.
మహిమతో నింపమని మా కొరకు త్వరగా రాబోతున్న జయశీలుడైన యేసు ఘన నామములో స్తుతించి ప్రార్థించి వేడుకొనుచున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. బలో క్రీస్తు మహారాజుకి. అందరికి వందనాలు, సేవకులకు వందనాలు, అధ్యక్షుల వారికి నిండా హృదయపూర్వక.
ఇంతవరకు.